హాయ్ ఫ్రెండ్స్, నేను మీ car' dealer malli ఈరోజు మీ ముందుకు వచ్చా. చూడండి, ఇక్కడ 29వ తారీఖు 4వ నెల 2025న పొద్దున్నే 6 గంటల సమయంలో ఈ వీడియో తీస్తున్నా. విత్యోస్ అంటే ఒక క్లారిటీ అండి. జీడీ 17 మోడల్ అండి. ఈరోజు మన ముందుకు వచ్చింది. లోపల ఇంటీరియర్ కానీ, ఏసీ కానీ, సిస్టమ్ కానీ, సెంట్రల్ లాక్ కానీ 25-26 మైలేజ్ వస్తుంది. చాలా మంది చాలా వరకు విత్యోసులు కావాలంటారు. ఈరోజు మనకి 17 మోడల్ మన ముందుకు వచ్చిందండి. అదేవిధంగా ఎంజాయ్ అంటే ఒక క్లారిటీ అండి. 16 మోడల్ ఎంజాయ్ కూడా వచ్చింది. అదేవిధంగా టాటా డెస్ట్ అంటారండి. టాటా డెస్ట్ అంటే ఒక క్లారిటీ ఉంటుంది. Super condition, AC system, centre lock, remote, power windows, మరి power steering, top end model అండి. ఈ ఒక్క వెహికల్ నేను ఆఫర్తో వదులుతాను, లేట్ చేసుకోవద్దు, అయినంత త్వరగా. ఈరోజు చూడండి, జమ్మల మడుగులో ఇక్కడ ఒక కార్స్ అన్ని తీసుకెళ్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇన్స్టాగ్రాము, మోజు, ఫేస్బుక్, యూట్యూబ్ ఛానల్లో మనమన్నీ వీడియోలన్నీ వైరల్ అవుతున్నాయి. మరి లేట్ చేసుకోవద్దని సోదరులరా, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇతియోస్ ఆఫర్ బంపర్ ఆఫర్తో ఇస్తాను. టాటా డెస్ట్ కూడా ఆఫర్తో ఇస్తా. అదేవిధంగా ఎంజాయ్ కూడా ఆఫర్తో ఇస్తా. లైక్ చేయండి.